హాయ్ అండి, నమస్తే. నా పేరు ప్రవీణ్, మీరు చూస్తున్నారు Anantha Shakthi ఛానల్. సో మనతో పాటు ఉన్నారు Anantha Shakthi వ్యవస్థాపకులు శ్రీ Anantha Sai Krishna గారు. సో లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోతాం, పదండి. సార్ నమస్తే.
నమస్తే ప్రవీణ్.
సార్, బేసిక్గా వచ్చేసేసి ఒక పర్సన్ టీనేజర్ కాడ నుంచి మొదలుకొని పెద్దవాళ్ళ వరకు ఆనందంగా ఉండాలి అంటే జీవితంలో ఏం చేయాలి, ఎలా ఉండాలి?
ఇప్పుడు చూడు ప్రవీణ్, నువ్వు ఆనందం గురించి మాట్లాడుకున్నావు కాబట్టి టీనేజర్స్ గురించి మాట్లాడుకుందాము. ఇప్పుడు చూడండి, ఒక అబ్బాయి ఒక మొబైల్ కానీ, ఒక బైక్ కానీ, ఒక లేకపోతే నచ్చింది ఏదైనా తీసుకున్నాడు అనుకోండి, వెంటనే దాన్ని సోషల్ మీడియాలో అప్లోడ్ చేసేస్తున్నారు. నీ ఆనందము, నీ సంతోషం అనేది ఎక్కడి వరకు ఉండాలి, కానీ అదే నీ పరిధి వరకు పెట్టుకో. ఎప్పుడైతే సోషల్ మీడియా వరకు వెళ్ళిపోతుందో దాన్ని సోషల్ మీడియాలో పబ్లిష్ చేసినప్పుడు చూడు, రోజు మన యొక్క హ్యాపీనెస్, హ్యాపీయెస్ట్ మూమెంట్ తర్వాత ఇవన్నీ పెట్టినామనుకోండి, దాని కింద మనం బాగా అబ్జర్వ్ చేసి బాగా రోజు కామెంట్లు చదివినట్లయితే పాజిటివ్ కామెంట్స్ కన్నా నెగిటివ్ కామెంట్స్ ఎక్కువ ఉంటాయి. మీరు ఎవరు వీడియోస్ అన్నా తీసుకోండి. అలాగ ఉన్నప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు ఓకే బ్రదర్, నీ వాచ్ బాగుంది, నీ బైక్ బాగుంది, నీ డ్రెస్ బాగుంది అన్నప్పుడు మనం హ్యాపీగా ఫీల్ అవుతామా లేదా? అదే పెట్టాడు అనుకోండి, నీది ఓవర్ యాక్షన్ ఎక్కువైపోయింది, నీకే బైక్ ఉందా, నీకే మొబైల్ ఉందా, నీకే వాచ్ ఉందా, దీన్ని అప్లోడ్ చేసిన అవసరమా? ఇప్పుడు రెగ్యులర్గా ఇలాంటి కామెంట్లు చూస్తున్నాం మనం. అంటే ఇప్పుడు అలాంటి కామెంట్ చదివినప్పుడు మన యొక్క మెంటాలిటీ ఎలాగుంటుంది, మెంటల్ కండిషన్ అంటే కొంచెం బాధ కలుగుతుందా లేదా? అంటే అక్కడ మనం మాట్లాడుకున్నాం యూనివర్స్ అని నీ ఆలోచనల యొక్క ఎనర్జీ ఫ్రీక్వెన్సీని తీసుకుంటుందని, అది ఒకటి. అంటే అక్కడ నువ్వు బాధకు లోనవుతున్నావు. డైలీ ఇలాంటివి చార్ట్స్ చదివినప్పుడు ఏమవుతుందంటే మన యొక్క ఎనర్జీ లెవెల్స్ మనం తగ్గించుకుంటున్నాము. ఇంకా ఒకటి ఏంటంటే, ఇప్పుడు అవన్నీ మనం సోషల్ మీడియాలో పెట్టడం వల్ల అందరూ మనం మంచి కోరే వాళ్ళే ఉంటారు అనుకోవడం కూడా అబద్ధం. మనకు చెడు ఆలోచన చేసేవాళ్ళు కూడా ఉంటారు. ఇవన్నీ ఈరోజు ఒక్కరు చూసి ఉంటారు. మన యొక్క వ్యూస్ పెరిగే కొద్దీ, మన యొక్క ఫాలోవర్స్ పెరిగే కొద్దీ ఏమవుతుందంటే, ఈరోజు 10 మంది చూస్తారు, రేపు 100 మంది చూస్తారు, ఎల్లుండి 1000 మంది చూస్తారు. ఈ 1000 మందిలో చాలామంది కామెంట్ పెట్టారు. కామెంట్ పెట్టుకోకుండా కూడా వాళ్ళ మైండ్లోనైతే ఆలోచన చేస్తున్నారు కదా, థాట్ ఉంటుంది, ఇంది ఎక్కువ అయిపోయిందిరా ఇప్పుడు సోషల్ మీడియాలో, ఇంది వీడి యొక్క పేజీలో ఎక్కువ ఇవి అయిపోయినాయి అన్నప్పుడు ఏమవుతుందంటే, వాడు ఆ థాట్ రిలేట్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఇండైరెక్ట్గా మన పైన ప్రభావం చూపిస్తుంది. ఎలాగంటే మన పెద్దలు అంటారు చూడండి, Naradrishti అని.
Naradrishti ప్రభావం చాలా శక్తివంతమైనది.
అది ప్రవీణ్, మనకు పెద్దలు ఎప్పుడో చెప్పారు అన్న, జనాల నోటల్లో ఎక్కువ నానొద్దురా, అది Naradrishti తగులుతుందని. అంటే అప్పుడు సోషల్ మీడియా లేదు కాబట్టి జనాల దృష్టిలో ఎలా నానాలో అప్పుడు తెలియదు. కానీ ఇప్పుడు జనాల దృష్టిలో నానుతున్నామంటే అర్థం ఏంటి? నీ జీవితాన్ని సోషల్ మీడియాలో పెడుతున్నావు, నీ హ్యాపీనెస్ మూమెంట్ను. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు నీకు అవన్నీ బ్యాడ్ కామెంట్స్ పెడుతూ కొంతమంది, వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్ కొంతమంది అన్నప్పుడు ఏమవుతుందంటే యూనివర్స్లోకి వెళ్ళిపోతున్నాయి వాళ్ళ యొక్క కామెంట్ రూపంలో, వాళ్ళ యొక్క ఆలోచనల రూపంలో. ఇవన్నీ యూనివర్స్లోకి వెళ్ళిపోయినప్పుడు ఏమవుతుందంటే దాని యొక్క ప్రభావం మనపైన చూపిస్తుంది.
అది పక్క పెడితే ఇక్కడ ఓవరాల్గా ఒకటి సిచ్యువేషన్ సార్, మీరు అన్న పాయింట్లో మన లైఫ్ అంతా ఎట్లా అయిందంటే మన సంతోషాలని, మన ఆనందాలని అవతల వాళ్ళతో షేర్ చేసుకోవడం మంచిదే.
అవును
కానీ అల్టిమేట్గా ఏమవుతుంది అంటే ఆ వ్యూస్లలో, ఆ కామెంట్లలో మన సంతోషాన్ని ఎత్తుకుంటాం. అంటే నువ్వు బండి కొన్నదానికి నీకు హ్యాపీనెస్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, నీడుండి తీసుకోవచ్చు, లేదంటే సంతోషంగా ఉంది ఓకే తీసుకో.
అవును
దాన్ని తీసుకొని వచ్చే లోపల సోషల్ మీడియాలో పెట్టే లోపల మీరు అన్నట్టు నెగిటివిటీ ఓ సైడ్ అవుతుంది. అట్ the same time ఏమవుతాయంటే నీ సంతోషం నువ్వు కొన్నావు అనేది నీ తృప్తి ఉండేది ఆ వ్యూస్లలో ఎత్తుకుంటూ కూర్చొని, ఆ కామెంట్లలో ఎత్తుకుంటూ కూర్చుంటే వాడంత దరిద్రుడు ఉండడని నా ఫీలింగ్.
అంతే బ్రో. ఇప్పుడు నీ సంతోషం నువ్వు పోస్ట్ చేసే వరకు ఉండను అంతే. ఎందుకంటే నీ బైకు నీ పేజీ కాబట్టి ఆ కామెంట్స్ని వెతుక్కోండి అని చెప్తున్నాను నేను.
ఓకే ఓకే.
ఎందుకంటే ఈ Naradrishti అనేది చాలా డేంజర్ ప్రవీణ్. అది చాలా మందికి ఇప్పుడు ఏదో మూఢనమ్మకాలను కొట్టేస్తారు. నిన్న చెప్తుంటే ప్రతిసారి ఈ లా ఆఫ్ అట్రాక్షన్ మన పైన వేరే వాళ్ళు చేసే ఆలోచనలు కూడా మన పైన పనిచేస్తాయని ఇది కూడా చెప్తుంటాము.
అవును.
నేను ఎక్కువ ఏం చెప్తున్నానంటే మీరు ఎక్కువగా ఫోకస్ అవ్వద్దండి. మీరు ఏదైతే ఉందో మీ లైఫ్ని మీరు ఎంతన్నా ఫోకస్ అవుట్ చేసుకోండి, మీరు ఎంత పెంచాలనుకుంటారో అంత పెంచుకోండి, కానీ ఎక్కువ జనాల నోట్లలో నానొద్దండి అని చెప్తాను నేను. ఎందుకంటే Naradrishti అనేది వెరీ డేంజర్. అది వాళ్ళ యొక్క ఆలోచన ప్రభావం మనపైన చూపిస్తుంది. అది చూపుకోకుండా ఉండాలంటే వాళ్ళ ఎనర్జీ ఫ్రీక్వెన్సీ ఎంత, 100 మంది ఆలోచన చేస్తే ఎంత ఎనర్జీ ఫ్రీక్వెన్సీ ఉంటుందో దానికి మించిన ఎనర్జీ ఫ్రీక్వెన్సీ నీ ఒక్కడి దగ్గర ఉండాలి. ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ ఉన్నాడు చూడండి, ఆయనకి ఒక్కటన్నా ఇప్పుడు ఆయన ఏదైనా ఒకటి పోస్ట్ చేశాడు అనుకోండి, 100లో 90% నెగిటివ్ కామెంట్స్ ఉంటాయి. బట్ ఆయన అవన్నీ పట్టించుకుంటాడా? అవన్నీ పట్టించుకోడు. మళ్ళీ ఆయన మళ్ళీ వచ్చి వీళ్ళకి ఆపోజిట్ కౌంటర్ ఇస్తుంటాడు. అంటే అలాంటి మైండ్ సెట్తో ఉండాలి. అలాంటి మైండ్ సెట్తో ఉంటే ఏమవుతుందంటే దాని యొక్క ప్రభావం నీ పైన చూపదు. ఎందుకంటే నీ వరకు తీసుకోవట్లేదు కదా. ఆయన చూడండి, ఆయన ఇంటర్వ్యూస్లో అది నేను పెట్టాను, వాడికి నచ్చలేదు, ఓకే నేను దానికి నేను కాదు కదా బాధ్యత అంటాడు.
అవును సార్.
కానీ నువ్వు ఆ కామెంట్ చదివితే నువ్వు ఫీల్ అవుతున్నావు కదా, నువ్వు బాధపడుతున్నావు కదా, దీన్నే Naradrishti అంటారు అనమాట.
రైట్.
కాబట్టి నీ సంతోషాన్ని బయట వాళ్ళతో ఎక్స్పోజ్ చేసుకోవద్దు. ఇలాగా ఉంటే మాత్రము మనిషికి ఎలా ఉంటాడో ఎప్పుడు హ్యాపీనెస్గా ఆనందంగా ఉంటాడు.
చాలా బాగా చెప్పారు సార్. సో చూసారు కదండి, మన లైఫ్ స్టైల్లో మనం చేసుకోవాల్సిన చిన్న చిన్న మార్పుల గురించి సార్ ఇంత క్లియర్గా చెప్పారు. సో దీనికి సంబంధించిన క్లాసెస్ మీరు లా ఆఫ్ అట్రాక్షన్ దానికి సంబంధించిన క్లాసెస్ అటెండ్ కావాలి అనుకుంటే డిస్ప్లేలో కానొస్తున్న నంబర్ కాల్ చేసేసి మరిన్ని డీటెయిల్స్ అయితే మీరు తెలుసుకోగలుగుతారు. సో ఇంతటితో ఈ వీడియోను ముగిస్తూ మీ ప్రవీణ్ సైనింగ్ ఆఫ్. జై హింద్.